అందరికీ నమస్కారం. ఆ, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నాలుగో తేదీన djr ట్రస్ట్ ఆధ్వర్యంలో అందరికీ ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేపిస్తూ ఉన్నాము. అందుకని అందరూ తప్పకుండా వచ్చి ఆ, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ ఇది ఉచితంగా జరుగుతుంది. అలాగే మందులు కూడా ఇవ్వడం బ- జరుగుతుంది ఉచితంగా. పిఏజీ కళ్యాణ మండపంలో నాలుగో తేదీన అందరూ తప్పకుండా వచ్చి దీన్ని వినియోగించుకోండి. ఆ, ఎందుకని ఏముందండి, మా వల్ల ఎంత కుదిరితే అంత సహాయం చేయడం ఆ, చేయడం మంచిదని మా ఉద్దేశం. ఏదైనా కూడా మనం సొసైటీకి ఎంత హెల్ప్ చేయగలిగితే అంత మంచిది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.